M news కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ ప్రత్యేక సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగింది. ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాల్గొన్న ఈ సమావేశంలో ఖాళీగా ఉన్న మైనార్టీ కోఆప్షన్ సభ్యుని ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. టీడీపీ పార్టీకి చెందిన షేక్ ఇబ్రహీం ఒక్కరు మాత్రమే కోఆప్షన్ సభ్యునిగా నామినేషన్ చేయడంతో షేక్ ఇబ్రహీం కోఆప్షన్ సభ్యులుగా ఎన్నికయ్యారని చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి ప్రకటించారు. అనంతరం పట్టణంలో ఉన్న పలు సమస్యల్ని కౌన్సిల్ సభ్యులు చర్చించారు. పారిశుద్ధ్య నిర్వహణలో ఉత్తమ మున్సిపాలిటీగా ప్రభుత్వం నుండి అవార్డులు పొందేందుకు విశేష కృషి చేసిన కమిషనర్ రంగారావు, శానిటరీ ఇన్స్పెక్టర్ ముత్యాల సత్యరాజులను M L A Vegulla Jogeswararao, municipal chairman Pativada Nooka Durgarani, vice చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారయ్య బాబు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, కౌన్సిలర్లు ఘనంగా సన్మానించి సత్కరించి అభినందించారు.
ఆయన ఒకే ఒక్కరు దరఖాస్తు చేసుకోవడం వలన ఆయన ఏకగ్రీవంగా ఎంపిక చేయడం జరిగింది.
మరి వెనకటి సాంప్రదాయం తిరిగి మన మండపేట పట్టణానికి వచ్చినందుకు గౌరవ కౌన్సిల్ని, చైర్పర్సన్ గారిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ని, శానిటరీ అధికారుల్ని, సిబ్బందిని, ముఖ్యంగా పద్నాలుగు సచివాలయాల్లో పనిచేసేటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్లు, అది మళ్ళీ ఏమంటున్నారు, health health secretary health secretary sanitation సెక్రటరీస్ని మరోసారి అభినందిస్తున్నామమ్మా.
Secretary secretary sanitation
ఇదే ఒరవడి ఇంకా కంటిన్యూ చేస్తూ అన్ని రంగాల్లో కూడా ఇంకా మనం నెంబర్ వన్ స్థానానికి రావాలని చెప్పి మరి మీ ద్వారా అధికారుల్ని, మన కౌన్సిల్ కూడా నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పేట మున్సిపాలిటీని ప్రథమ స్థానంలో తీసుకొచ్చిన మరి శానిటేషన్ సిబ్బంది అందరికీ, అలాగే కమిషనర్ గారికి, అలాగే టౌన్ ప్లానింగ్ సిబ్బంది, మొత్తం మున్సిపల్ స్టాఫ్ అందరికీ, అలాగే సిబ్బంది అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ.
కృషి చేసిన అధికారులు కానీ అనధికారులు కానీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మండపేట మున్సిపాలిటీ గతంలో వేగుళ్ళ వీర్రాజు గారు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎప్పుడు ముందంజలోనే ఉండేది ఈ మున్సిపాలిటీ. మన ప్రకాష్ గారి టైంలో దీనికి ప్రత్యేకించి చాలా బాగా చేశారని చెప్పి అవార్డులు కూడా వచ్చినాయి, మీ వెనకాల ఉంటాయి ఫోటోలు. అలాగే ఈసారి కూడా అదే వరవడిలో వచ్చినందుకు, ఇది మున్సిపల్ కమిషనర్గా రంగారావు గారు వచ్చాక ఇంకా మెరుగుపడినందుకు ఆయన ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇంకా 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 మన ఈ ఆంధ్రాలోనే కాదు ఇండియాలోనే మన ప్రథమ స్థానం వచ్చేలాగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు ముగ్గురు త్రిసభ్య కమిటీ అని ముగ్గురు వేశారు, వాళ్ళకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు.
మనం అమౌంట్ పెట్టుకున్నాం, ఎప్పుడు పెట్టుకున్నాం ఒకసారి చెప్పాలి. తీర్మానం ఎప్పుడు చేసాం అది అది మనకు రంగు వేసాం కదా పసుపు రంగు. పెయింటింగ్ అండి, రోడ్డు పెయింటింగ్, రోడ్డు పెయింటింగ్ ఏ నెలలో?
అధ్యక్ష, తమ ద్వారా గౌరవ శాసనసభ్యులు అడిగిన ప్రశ్నకు అది.
ఆరు ఆరు పైన
కొన్ని వర్కులు రద్దు చేసాం. అయితే బై మిస్టేక్ ఆ కాంట్రాక్టర్ అర్థం చేసుకోవడంలో పొరపాటున తన వర్క్ కూడా రద్దు అయిపోయిందని చెప్పి అతను వదిలేస్తే మళ్ళా రద్దు కాలేదని చెప్పి పిలిపించి అతనితోటి మార్కింగ్ వేసి రోడ్ సైడ్ పార్కింగ్ ప్లేసులు నిర్ణయించడానికి రాత్రి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశామని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా గౌరవ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు తమరు ఈ పురపాలక సంఘాన్ని ఇప్పుడే అప్రిషియేట్ చేశారు. ఒక శానిటేషన్లోనే కాదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ టెలికాన్ఫరెన్స్ లో డిస్ప్లే అవుతుంది. ఇది మరి వచ్చేసి మనకి లైటింగ్ లో కానీ వాటర్ సప్లైలో కూడా నూటికి నూరు శాతం మన మండపేట పురపాలక సంఘం టాప్ టెన్ లిస్ట్ లో ఉందని చెప్పి ఈ సభాముఖంగా గౌరవంగా అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ లో కూడా టాప్ టెన్ మున్సిపాలిటీస్ లో ఉందని చెప్పి ఇప్పుడే డైరెక్టరేట్ నుంచి లైవ్ లో మనకు వస్తా ఉంది. ఈ విధంగా మీరు అందరూ సహకరించి సిబ్బందికి, కౌన్సిలర్స్ వార్డుల్లో ఎటువంటి అభ్యంతరాలు లేకుండా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తున్నందుకు కౌన్సిల్ సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఒకే ఒక్కసారి మన వైస్ చైర్మన్ తెలుగు గారిని చైర్పర్సన్ సీట్లో ఆ వేళ నేను అనుకోండి చూసాం. రెండో వైస్ చైర్మన్ గారిని ఎప్పుడు కూర్చోబెడతారు, ప్యానల్ ఎప్పుడు కూర్చోబెడతారు? ప్యానల్ మా ప్యానల్ మా వాళ్ళు ఎవరు కాదు, అందరూ వైఎస్ఆర్ పార్టీయే, అంతే కదా. అంటే ఒక సాంప్రదాయం ఉంది ఇక్కడ ఈ మున్సిపాలిటీలో. అంటే నాన్నగారి టైంలో ఏం చేసినా తెలియదు కానీ రెండు వేల చైర్మన్ అయిన కాడి నుంచి కూడా అమ్మా ప్రతి సంవత్సరం మొట్టమొదటిలోనే సంవత్సరం పూర్తవకుండా మా వైస్ చైర్పర్సన్ ఇందిరారాణి గారు కూర్చోబెట్టడం మొదలుపెట్టారు. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ. నేను మళ్ళీ పక్కన కింద సాంబార్లో ఉంటే తర్వాత ఉన్న ప్యానల్ అందరినీ కూర్చోబెట్టాం ఒక్కొక్క రోజు. మరి అదే సాంప్రదాయాన్ని మన శ్రీమతి వల్లూరు యమునబాబు గారి టైంలో, తర్వాత మన ప్రకాష్ గారి టైంలో జరిపాం. దీని మీద కూడా చైర్పర్సన్ గారు అనుభవించాలి అని కానీ రూల్గా అయితే కమిషనర్ గారికి సంబంధించిన సమస్య కాదు ఇది. అంటే మీకు ఏమంటున్నానంటే మీరు కూర్చోబెట్టినందువల్ల అందరూ మీ సభ్యులే కూర్చుంటారు తప్ప తెలుగుదేశం సభ్యులు ఎవరు కూర్చోరు. అయినా కూడా మీకు జ్ఞాపకం చేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.